పరిశుద్ధుడైన దేవుని నామం పేరిట మీ అందరికీ వందనాలు. ఈ సమయంలో దేవుని సన్నిధిలో ఆయన వాక్యమును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి యోహాను సువార్త నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం. ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే అన్నాడు దేవుడు. ఇక్కడ ఒక సమరయ స్త్రీ యాకోబు బావి దగ్గర యేసుక్రీస్తు ఉన్నప్పుడు ఆమె గురించి యేసయ్య వచ్చాడు, ఆమె కోసమే వెయిట్ చేస్తున్నాడు, ఆమె కోసమే ఎదురు చూస్తున్నాడు, ఆమె కోసమే ఆయన ఆ రోజు భోజనము కూడా మాని ఒక ఆత్మను రక్షించాలని వెయిట్ చేస్తున్న సందర్భంలో ఆ స్త్రీ, ఆ సమరయ స్త్రీ ఎక్కడికి వచ్చింది. సమరయులు షోమ్రోను అనేటువంటి ప్రాంతంలో నివసించేటువంటి ప్రజలు. వీరు పాపం చేసే ప్రజలుగా జనాంగంగా మిగిలిపోయారు. అందుకే వారి జీవితంలో అలాంటి వారిలో నుంచి ఉన్నదే ఈ సమరయ స్త్రీ. ఈమె ఆ రోజు ఆ బావి దగ్గరికి వచ్చినప్పుడు యేసుక్రీస్తు ఆమెతో ఒక మాట అంటారు, నేనిచ్చే నీళ్లు నువ్వు తాగితే ఎన్నడూ దప్పిగొనవని. మనకు తెలిసిన వాక్య భాగం. అయితే ఆ స్త్రీ, అయితే ఆ నీళ్లు నాకు ఇవ్వు అని చెప్పినప్పుడు ఆమె వెంటనే దేవుడు అంటాడు, అయితే నేను ఆ నీళ్ళు నీకు ఇవ్వాలి, నీ భర్తను తీసుకురా అంటే ఆమె చెప్పిద్ది, నాకు భర్త లేడు. అప్పుడు యేసయ్య అన్నాడు, నీవు భర్త లేడు అని చెప్పిన మాట సరియే, కరెక్టే, అది నేను ఒప్పుకుంటా అన్నాడు దేవుడు. అంటే అప్పటికి వాస్తవంగా ఆమెకు ఐదుగురు ఉన్నారు అని బైబిల్ చెబుతుంది. ఇప్పుడున్నవాడు కూడా ఆమెవాడు కాదు అని వాక్యం చెబుతుంది. కానీ ఈ ఉన్నట్టు ఐదుగురైనా అతనైనా వీళ్ళెవ్వరు కూడా ఆమెకు భర్తలుగా లేరు అని అర్థం. అంటే ఆమె సత్యాన్ని ఒప్పుకుంది. అంటే నీ భర్తను తీసుకురంటే ఆమె చెప్తుంది, నాకు భర్త లేడు. అప్పుడు దేవుడు అన్నాడు, నువ్వు చెప్పిన మాట సరియే. ఇక్కడ ఈ సమరయ స్త్రీ జీవితం ఎలా మార్పు చెందింది, ఎలా మార్చబడింది అంటే, యేసు ఎప్పుడైతే ఈమెతో మాట్లాడడం మొదలుపెట్టాడో, యేసు ఎప్పుడైతే ఈమెను దర్శించాడో, యేసు ఎప్పుడైతే ఈమెతో మాట్లాడాడో వెంటనే ఆమె జీవితంలో సత్యాన్ని చెప్పింది, ఉన్నది ఉన్నదాన్ని ఒప్పుకుంది. నీ భర్తను తీసుకున్నట్టే నాకు భర్త అప్పటికి ఉన్నవారిని ఉన్నారని చెప్పొచ్చు, కానీ లేడు అని చెప్పింది. అది వాస్తవమే. తనకు భర్తలంటూ ఎవరు కూడా, భర్త అంటూ ఎవ్వరూ లేరు, ఉన్నవారు భర్తలు కానే కాదు.
ఆ సత్యాన్ని ఆమె చెప్పగలిగింది. ఈరోజు ఎంతమంది ఈ సమరయ స్త్రీ వలె ఉన్నది ఉన్నట్టుగా దేవుని ఎదుట చెప్పగలుగుతున్నాం, దేవుని ఎదుట మాట్లాడగలుగుతున్నాం? దేవుడు మనం దర్శించినప్పుడు, దేవుడు వాక్యం ద్వారా మనం మాట్లాడినప్పుడు, ఈరోజు చాలామంది కూడా దేవుడు మాట్లాడిన వాక్యం ద్వారా దర్శించిన, సేవకుల ద్వారా మాట్లాడిన ఎన్నో సంవత్సరాల నుంచి మనం దేవుని వాక్యాన్ని వింటున్నాం, దేవుని మాటలు ఆలకిస్తున్నాం. కానీ మనం ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడం, ఉన్న సత్యాన్ని మనం ఒప్పుకోం. వాక్యం వింటున్నా కూడా మనలో ఎటువంటి మార్పు రాదు, మనలో ఎటువంటి మారు మనస్సు మనలో కనిపించదు. కానీ ఈ సమరయ స్త్రీ మనకు నేర్పిస్తుంది ఏంటో తెలుసు, ఈ స్త్రీలా నువ్వు ఉండగలవా? ఎందుకంటే దేవుడు మాట్లాడిన వెంటనే, దేవుడు దర్శించిన వెంటనే తన ఉన్న విషయాన్ని ఒప్పుకుంది. నువ్వు ఒప్పుకుంటున్నావా దేవుని వాక్యాన్ని విన్నప్పుడు? నువ్వు ఒప్పుకుంటున్నావా, నాలో నిజమే ప్రభా, నాలో ఈ పాపం ఉంది, నాలో ఈ పొరపాటు ఉంది, నిజమే ప్రభా నేను చెప్పేది సత్యం అని వాక్యం విన్నప్పుడు నిజంగా నువ్వు ఈ స్త్రీ వలె నువ్వు చెప్పగలుగుతున్నావా, ఒప్పుకోగలుగుతున్నావా? ఉన్నది ఉన్నట్టుగా నువ్వు మాట్లాడగలిగే స్థితి నీకుందా? అట్టి మారు మనసు ఎప్పుడైతే దేవుడు ఏమైనా దర్శించాడో ఆ రోజే ఈ సమరయ స్త్రీ యొక్క జీవితం మార్చబడింది. ఈమె ద్వారా ఆ సమరయ పట్టణం అంతా కూడా మార్చబడింది. ఈమె ద్వారా పట్టణం మేలు పొందుకుంది. ఎందుకో తెలుసా? దేవుని మాట ఆమె దగ్గరకు వచ్చినప్పుడు, దేవుని వాక్యం ఆమె విన్నప్పుడు, ఆ మాటను బట్టి ఆమె జీవితాన్ని ఉన్నది ఉన్నట్టుగా ఒప్పుకున్నప్పుడు దేవుడు ఆమె ద్వారా అనేక మందికి ఆమెని ఆశీర్వాదకరంగా, మేలుకరంగా ఆమె జీవితాన్ని దేవుడు మార్చేశాడు. ఇక పాప జీవితం లేదు ఆమెలో, చెడు జీవితం లేదు ఆమెలో. ఎందుకంటే తెలుసా? వాక్యం విన్నది కనుక, దేవుని మాట విన్నది కనుక. ఈరోజు ఎన్నో సంవత్సరాలు దేవుని మాట వింటూ నీలో మార్పు వచ్చిందా? ఈ రోజుకి ఇంకా నీలో మార్పు రాలా, ఈ రోజుకి నీకు సరైన మారు మనసు లేదు. దేవుని వాక్యం వింటున్నావు, అనేకమైన వాక్యాలను వింటున్నావు, ప్రార్థనకు వెళుతున్నావు, వస్తున్నావు, కానీ నీలో సరైన మారు మనసు లేదు. కనీసం ఈ సమరయ స్త్రీని చూసైనా మనం నేర్చుకోవాలి, మన జీవితంలో ఈ స్త్రీ వలె నేను ఉండాలి అని. అంటే దేవుని నాతో మాట్లాడినప్పుడు నేను ఒప్పుకోవాలి, ఉన్నది ఉన్నట్టుగా దేవుని ఎదుట నేను చెప్పగలగాలి అనే మారు మనస్సు దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభు. ఈరోజు సమరయ స్త్రీ ఎప్పుడైతే నువ్వు దర్శించావో, నువ్వు మాట్లాడావో, వెంటనే ఆమె ఉన్న విషయాన్ని చెప్పగలిగింది. మేము కూడా నీ వాక్యాన్ని వింటున్నాం, వింటున్న మా జీవితంలో కూడా మార్పు రావట్లేదు, ఇంకా సరైన మారు మనస్సు మాకు జీవితంలో కనిపించట్లేదు. అలా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని వారిలోని మారు మనస్సును, సరైన మారు మనసు జీవితాన్ని ఉన్నది ఉన్నట్టుగా ఒప్పుకుని ఎదుట విడిచిపెట్టి ప్రభువా అనేకులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చబడే జీవితాన్ని మీరు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.